చేసినావు ఇప్పుడు?
ఈరోజు నేను దిల్ పసంద్ చేద్దాం అనుకుంటున్నానండి. దిల్ పసంద్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారు అందరూ. మనము బయట కొనుక్కోవటం కన్నా కూడా హెల్తీగా చేస్తానండి. ఈరోజు నేను ఇక్కడ నాకు మా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. టూటీ ఫ్రూటీ రెడ్ కలరు అలాగే గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఖర్జూరం ముక్కలు అలాగే తెల్ల నువ్వులు ఎర్ర నువ్వులు తీసుకున్నానండి. తరువాత పొట్టు మినపప్పు కొంచెం బియ్యం నానబెట్టుకున్నానండి. చక్కగా వీటిని కడిగేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండిని పట్టుకోవాలి. కొంచెం బియ్యం కూడా వేసాను ఇందులో. చక్కగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు పెనం మీద మందంగా వేసాను. వీటిపై మనము స్ప్రెడ్ చేసుకోవాలన్నీ. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము టూటీ ఫ్రూటీ ఖర్జూర ముక్కలు అలాగే నల్ల నువ్వు, ఎర్ర నువ్వులు, తెల్ల నువ్వులు వేసానండి. దీనిపైన మళ్ళీ మినప్పిండి వేసుకోవాలి. ఫ్రెండ్స్, పైన కూడా ఒక లేయర్ లాగా వేసాను మినప్పిండి. చక్కగా రెండు వైపులా ఆయిల్ వేసి కాల్చుకొని చక్కగా తీసుకుంటే చాలా బాగుంటుంది. పీసెస్గా కట్ చేసుకోవచ్చు, మీకు కూడా నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రెడీ అయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి దిల్ పసంద్ని తయారు చేశానండి. తయారీ విధానం మన ఛానల్లో పెడతాను. చాలా బాగా వచ్చింది. హెల్తీగా మినప్పిండితో చేశాను. మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.